हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ స్క్రీన్ మీద టైటిల్ దగ్గర మీకు నెంబర్స్ అనేటివి కనిపిస్తూ ఉంటాయి, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో మన వీడియోస్ అనేటివి కొద్దిగా లేట్ అవుతున్నాయండి, దానికి కారణం నేను కూడా కొద్దిగా బయట తిరుగుతున్నాను, మీకు చెప్పాను. యూట్యూబ్ ఛానల్లో శాలరీ అనేది, జీతం అనేది ఫిబ్రవరి దాకా రాదు. ఎక్కడ డబ్బులు వస్తాయి అక్కడికి వెళ్ళాలా, సో అందుకనేసి తిరుగుతున్నాం అన్నమాట. కొద్దిగా లేట్ అవుతున్నాయి వీడియోస్. ఇది నెల్లూరు చుట్టుపక్కల పల్లెల్లో అనేటివి మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు మొత్తం 98 గొర్రెలు అనేటివి ఉన్నాయండి. 98 గొర్రెలకి 16 పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇది మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్నాక బేరాలు అనేటివి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ 98 గొర్రెల్లో మీకు పళ్ళు పోయి ఉన్న గొర్రె ఉంటే తీసేయవచ్చు, అలాంటిది లేదు. ఒకవేళ ఉంటే తీసేయవచ్చు. అది ఒకటి ఉన్నా 10 ఉన్నా అదే బేరం అనమాట. బేరంలో మేము బేరం చేసుకున్నాం, ఇప్పుడు మాకు దీంట్లో 10 నచ్చలేదు, 15 నచ్చలేదు, దాన్ని తీసేస్తే బేరం మారుతుంది అనేది అయితే ఏం లేదు. పళ్ళు పోయి ఉంటే మీరు తీసి పక్కన పెట్టేయవచ్చు. గొర్రెలన్నీ సైజులు బాగున్నాయి. నేను దగ్గరికి వెళ్ళి 1-2 సార్లు చూస్తున్నాను, బేరాలు కూడా చేస్తున్నాను. వీటికి గొర్రెలన్నీ సూడి గొర్రెలు ఉన్నాయి. 98 గొర్రెలకి 16 పిల్లలు ఉన్నట్టు ఉన్నాయి. మిగతా వాటికి సూడి మీద ఉన్నాయి. మీకు నచ్చకపోతే పోవడం అనేది పళ్ళు లేకుండా ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చు అనేసి అర్థం అనమాట. పళ్ళు లేని దాన్ని తీసేయవచ్చు. 98 గొర్రెలకు 16 పిల్లలు ఉన్నాయి. జత వచ్చేసి 29,000గా బేరం అనేది చెప్పినారండి. 29,000గా ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం అయితే ఫైనల్ కాదు. మీరు వచ్చి గొర్రెలను చూసుకున్న తర్వాత రైతు వారిగా ఉన్నాయి కాబట్టి బేరం మాట్లాడవచ్చు, బేరం జరుగుతుంది. విత్తన పొట్టెలు ఒకటి ఉంది, అది బేరానికి ఇస్తారండి, కట్టలో కలిపి ఇవ్వరు అనేది క్లీన్గా చెప్పేస్తున్నారు. నెల్లూరు, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పక్కన పల్లెల్లో అనేటివి ఈ గొర్రెలు అనేటివి మనకు అమ్మకానికి ఉన్నాయి. కావాలన్న వాళ్ళు.